మా బావతోటి పెళ్లి ఫిక్స్ చేసిర్రు.
జోకు జోకేసింది జోకు.
చిట్కలు చిట్కలు చిట్కలు.
చిటికె.
చిదాను అమ్మానికి ఏమైందా సార్ అట్లా మాట్లాడుతున్నావు?
వీడియోలు అంటే
ఇప్పుడు పెళ్ళైందే అంత మంచిగా కదా.
ఇంకా మా డాడీ అడిగే అడిగేసరికి ఇంకా నేను కూడా ఏ డిసిజన్ తీసుకోవాలో అర్థం కాక సరే వచ్చేస్తున్నాను.
ఇది ఎన్ని సంవత్సరాలు
అంత లేదు, నాకే బాధ అనిపిస్తుంది ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు కలుస్తాను. ఇదే లాస్ట్ వీడియో నా జీవితంలో అనుకుంటున్నా నేను.
మాట్లాడుతున్నా. అదే మీ అన్నతో మాట్లాడు.
Hi hello guys, welcome back to our channel Gully Pori. So చాలా రోజుల తర్వాత సింగిల్ ఫ్రేమ్లో కనిపిస్తున్నా మీకు. సో ఇక్కడ నుంచి నా సింగిల్ వీడియోస్ వస్తాయి, సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి ఫన్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. సో అది కాకుండా ఈరోజు నేను క్రేజీ ఫన్ వీడియో కొడదామని ఫిక్స్ అయినా. కార్తీక్ అన్నని సంజనని కూడా ఇక్కడికే రమ్మని చెప్పిన చిత్రపూరికి, మోనికక కూడా ఈయనే ఉంది. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా బావతోటి మా ఇంట్లో పెళ్లి సంబంధం ఫిక్స్ చేసిర్రు. నేను వెళ్ళిపోవాలి, నేను బట్టలు కూడా చదివేసుకున్నా మోనికక్క అని చెప్పి వాళ్ళకి చెప్తా. వాళ్ళ రియాక్షన్ ఏందో చూస్తా. ఏమని చెప్తా తెలుసా, మా ఇంట్లో నా బాధలు తట్టుకోలేక నన్ను పెళ్లి చేసేసుకోమంటారు. నేను మా మమ్మీ మా డాడీ కోసం పెళ్లి చేసేసుకుంటున్నా మోనికక్క. సో నేను మీ అందరు మిస్ అవుతా, పెళ్ళికి మీరు రావద్దక్క అని చెప్పి మాట్లాడతా. సో వాళ్ళు ఏమంటారో చూద్దాం, వాళ్ళ రియాక్షన్ ఏందో చూద్దాం. సో చాలా వరకు అయితే నాకు కూడా ఈరోజు చాలా బాధగా ఉంది, అందుకోసం ఈ వీడియో కొడదాం అనుకుంటున్నా. సో మనం లవ్ చేసినాం అనుకో మొడ్డ ఊడిసిపోతాం. పైసలు ఉంటేనే అందరు ఉంటారు, పైసలు లేకపోతే ఎవరు ఉండరు.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ మోయగలవా.
మనం ట్రూగా లవ్ చేస్తే మనం మొడ్డ ఊడిపేస్తారు అనమాట అందరు కలిసి. సో మనం జెన్యున్గా ఉండడం మన తప్పు. వాళ్ళు ఎసుంటి తప్పులు చేస్తారో మనం కూడా అసొంటి తప్పులు చేస్తేనే కొడుకులకు అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మొత్తం వీడియో నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు వెళ్ళి మన ఈడు ఇంత ఫన్ చేస్తున్నా లోపల పోయి ఎమోషనల్గా మాట్లాడతా, మస్తు యాక్టింగ్ చేస్తా ఈరోజు. ఈ ఈ ఫుల్ వీడియో చూడండి గైస్, ఓకేనా?
ఏమైంది?
మా ఇంట్లో నాకు మా బావతోటి పెళ్లి ఫిక్స్ చేసిర్రు.
జోకు జోకేసింది జోకు.
చిట్కలు చిట్కలు చిట్కలు
చిటికె.
చిట్కలు చిట్కలు.
మా డుగ్గుగాడేనా బావ?
ఏమో అనుకో, ప్రామిస్గా చెప్తున్నా నేను, సీరియస్గా చెప్తున్నా. లేదంటే నేను ఇట్లా వస్తాను ఎప్పుడైనా వస్తే ఈ టైంలో నేను వస్తాను.
వెళ్ళిపోయేదానిలో ఇక్కడ అక్కడ వీడియోలు ఉన్నాయి.
అవి మౌనిక మజాక్
చెల్లమ్మ చెల్లమ్మ
నువ్వే పని ఉంది పని ఉంది వాడు వాడు
అనిపిస్తుందా?
ఓ చెల్లమ్మ,
కార్ తీసుకొని రమ్మని వాడు కార్ తీసుకొని వచ్చినావు తాళం
నేను అందుకోసమే తీసుకొని రమ్మని చెప్పిన, నన్ను శంషాలు దింపేస్తాడేమో అని చెప్పి
నువ్వు నాకు ఫస్ట్ ఎందుకు చెప్పలే మరి ఈ మాట?
మరి అది రెడీ అయిపోమని చిలుక దానికి ప్రెగ్నెంట్ ఉంది
వచ్చి
మేము ఒక వీడియో అయినా కొట్టుకున్నాం కదా, ఏదో ఒకటి చేద్దాం కదా, బయటికి
ఎందుకు రమ్మంటే
నన్ను వదిలేస్తు నన్ను వదిలే నన్ను వదిలేస్తున్నావు, ఇంకా సనా చెల్లి మా జీవితంలోకి రాదు అని చెప్పి కొట్టేసుకో.
పోయి తినుకుంటా ప్రాంక్ చే
ఏం చెప్పాం అట్లా.
ఏమైంది అమ్మ తల్లి నీకు పిచ్చి లేచిందా?
నా పే నా నేను రేపు వెళ్ళాలి, రేపు మళ్ళీ మెహందీ ఫంక్షన్ ఉంది, షాపింగ్కి వెళ్ళాలి, పార్లర్కి పోవాలి.
మెహందీ ఫంక్షన్
మెహందీ ఫంక్షన్ ఇప్పుడు ఎందుకు ఉంటుంది అసలు? ఇంకా
మా దాంట్లో ఫైవ్ డేస్ ముందే చేస్తారు అన్ని, హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ అన్నీ చేస్తారు. మళ్ళీ ఫస్ట్ ఇప్పుడు టూ డేస్ ఇప్పుడు రేపు వెళ్ళి షాపింగ్ చేసుకొని
పెళ్లి ఫిక్సా?
నువ్వు మడ్డవేనమ్మా.
అన్నీ చేసుకున్న తర్వాత ఎల్లుండి ఎంగేజ్మెంట్.
అసలు నమ్మనికి వస్తలేదు నాకు కూడా. అసలు నేను నమ్మడం కాదు, అసలు
ప్రామిస్,
అమ్మా అన్న
అట్లా ఊహించుకోను కూడా సనానైతే నేను.
నేను నిజంగా చెప్తున్నాను. అంటే నేను ఎప్పుడు వచ్చినా నేను నేను ఇట్లా వస్తానా ఇంత దరిద్రంగా వీడియోలు అంటే?
ఏ పిచ్చిదానా అమ్మ, నీకు ఏమైంది అసలు అట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు పెళ్ళైందే అంత మంచిగా కదా
మా ఇంట్లో మా డాడీకి హెల్త్ బాగాలేదు కదా, మా డాడీ పెళ్ళి చేసుకోను, ఇప్పుడు పెళ్ళి చేసుకోవాల్సింది ఖచ్చితంగా, అవసరం లేదు,
అనుకున్నా నేను మొన్ననే జోక్గా సనతో ఏమన్నా తెలుసా, ఒకసారి నేను మంచిగా చెప్తున్నానే, ఒకవేళ మీ డాడీకి ఇప్పుడు హెల్త్ బాగాలే కదా, సీరియస్ అయిపోయి అర్జెంటుగా నువ్వు ఎవరినో ఇంట్లో తెలిసిన వాళ్ళకి పెళ్లి చేసేస్తే ఏంది అంటే, అవునక్క నాకు కూడా అనిపిస్తుంది అంటే.
పెళ్ళి చేసేసుకో, పెళ్ళి చేసుకోవాల్సిందే నువ్వు ఖచ్చితంగా, ఫిక్స్ అయిపో, మళ్ళీ నా కోసం ఈ మాత్రం చేయలేవా, నీ గురించి నేను ఇన్నిగానం చేసినా కదా అని చెప్పి ఇంకా మా డాడీ అడిగే అడిగేసరికి ఇంకా నేను కూడా ఏ డిసిజన్ తీసుకోవాలో అర్థం కాక సరే వచ్చేస్తున్నాను డాడీ, రేపు అన్నీ రెడీ
రిషానాకి చెప్తే అక్క ఈ మాట
నేను ఇంట్రో చేసినాక అలా మాట్లాడతాను, ఎందుకంటే నువ్వేం ప్రాంకులు చేస్తావో నాకు తెలియదుగా.
చేసుకో అని చెప్పిన. చూసుకో ఇప్పుడే చూసుకో కావాలంటే, నేను ఇంటర్ కూడా కొట్టలే, డైరెక్ట్ వచ్చేసిన.
నేను జోక్ అనుకుంటున్నా, నాకు జోక్లో నాకు అంత సీరియస్ అనిపిస్తుంది అసలు.
అక్క సీరియస్గా అక్క అర్థమవుతుందా
ఏం అర్థమైతలే అక్క,
మరి ఆడికేం చెప్తావు, మీ మనిషికి ఏం చెప్తావు?
మీకు? ఆడికి కూడా ఏం చెప్పట్లేదు, డైరెక్ట్ పెళ్లి చేసేసుకుంటా. మా పెళ్ళికి కూడా రిషానాని ఎవరిని పిలవను, ఎందుకంటే నేను మళ్ళీ ఆ
పిచ్చి లేచిందా సనా నీకు?
ఎందుకంటే రిషానా మీ సొంత అన్న కాదు కాబట్టి లైట్
మా సొంత
అందుకనే నా అన్న నాన్న అందుకని నా
రిషానా లైట్ తీసుకుంటా
అట్లా
అన్న.
అన్నీ చెప్తా అంటే రిషానాకి ఏం చెప్పదు.
కాదు, అంత సినిమా లేదు. నేను ఎందుకు ఎందుకు వద్దంటున్నా, రిషానానే కాదు మిమ్మల్ని కూడా ఎవరిని పిలవను.
రిషి ఫేక్ ఫేక్ చెల్లె
నువ్వు ఫేక్ అనుకో ఏమన్నా అనుకో, కానీ ఎందుకు నేను వద్దంటున్నా తెలుసా? మళ్ళీ నేను అన్నం చూసినా అనుకో నాకు అన్నీ గుర్తొచ్చేస్తాయి. సో నేను అవన్నీ తీసుకోలేను,
అంతలేదు, అది ఏడుస్తా అన్నట్టు చెప్పవు కదా సొంత అన్న అన్న అయితే నువ్వు ముందే చెప్తావు ఫోన్ చేసి.
నమ్మకే బాబు నీ ఇష్టం.
లైట్ నువ్వు అంత సొల్లు.
సో నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నా, నన్ను వదిలేస్తావా లేదా?
అక్క రేపు పెళ్ళి కదా, ఇప్పుడు నేను తీసుకొని
రేపు కాదంట చూడ్డానికి వస్తున్నంట.
రేపు పెళ్ళి కాదన్న, రేపు చూడ్డానికి వస్తురు మళ్ళీ.
చూడ్డానికి వస్తురా? సరే నేను నేను నా వాళ్ళైతే నీకు ప్రాబ్లం లేదు, నేను అన్నే ఉంటా మరి.
రా అన్న పర్లేదు, దా
అక్క అన్నీ తెలిసిపోతాయి అక్క, నాకు అన్నీ తెలిసాయి.
నువ్వు రా అన్న చెప్తున్నా
పెళ్ళో కాదో అప్పుడు అన్నీ అర్థమవుతాయి మనకి.
చెప్పు జోకులు చేస్తావు.
అన్నా, నిజంగా చెప్తున్నాను. నేను ఏం చెప్తున్నా అక్క, మా నిన్న కూడా మా డాడీ ఫోన్ చేస్తుండ అక్క, నేను బయటికి పోయి మాట్లాడేసి వస్తా అని చెప్పి బయటికి ఎంతసేపు మాట్లాడు చెప్పు.
నేనైతే నమ్మనాక. ఏంది అమ్మా
ఏమో ఆమెకే తెలియదు. సడన్ గా పెళ్లి పెళ్లి చూపులు ఇది అదా అంటుంది పాపం.
నిజంగా చెప్తున్నా, నేను జోక్ చేస్తలేను.
ఇప్పుడు పెళ్లి చేసుకుని ఏమన్నా ఉద్ధరిస్తావు నువ్వు? పెద్ద పెళ్లి చేసుకుంటే మంచిగా ఉండి
ఎందుకు సనమ్మా పెళ్లి గిల్లిగో ఒకటి గుర్తుపెట్టుకో, పెళ్లి చేసుకుంటే ఎన్ని కష్టాలు పడాలో నన్ను అడుగు.
ఇప్పుడు మా డాడీ కోసం చేసుకోవాల్సిన
ఎక్స్పీరియన్స్ బాయ్ నేను ఉన్నా కదా.
ఏం పర్లేదు అన్న, మా మా అయ్య మాట ఎలాగో వినలేను, జీవితం అంతా ఊసిపోయింది. ఇప్పుడైనా వింటే కొంచెం అప్పుడైనా హ్యాపీగా ఉంటానేమో కొంచెం అయినా అని అనిపిస్తుంది నాకు కూడా.
ఒకసారి మాట్లాడి చూడు మీ డాడీతో.
మా డాడీ ఒప్పుకోవట్లేదు, నేను ఖచ్చితంగా చేసుకోమంటున్నాను.
నాకు మాట్లాడతాడు. నాకు ఎందుకో ఫేక్ అనిపిస్తుంది, నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
మీ ఇష్టం.
నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ నమ్మబుద్ధి అవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ నమ్మొద్దు.
నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే
ఒకసారి రిషి అన్నతో మాట్లాడు.
చేసుకోదు. సాయిగాడు ఉన్నాడు, సాయి గాని గురించి అంత పిచ్చిది ఎన్ని సంవత్సరాలు.
నాకేం అంత లేదు, నాకే బాధ అనిపిస్తుంది ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు కలుస్తాను. పెళ్ళి అయితే అదేదో ఎక్కడో కర్నూలు సైడ్ అంట, అక్కడ నుంచి కలవనికి ఏదన్నా ఉండేది కూడా ఉండదు.
మేము సొంతలం కాదు కదా, మీరు ఇష్టం మేము సొంత అన్న కాదు కదా.
సో
పోతే మా అంటే హాయ్ బాయ్ చెప్తావు వచ్చు.
కాదక్క, ఒకసారి రిషి అన్నకు చెప్తే మాట్లాడుతుంది కదా వాళ్ళ డాడీతో.
మరి చెప్పకుండా వాడికి చెప్పలే.
రెండు కొడతాడక్క పెళ్లి కాడికి పోతే అయితే.
వాడి సొంత అనుకుంటే వాడి సొంత అనుకుంటే మరి వాడికి కోసం చెప్పాలి. ఇప్పుడు కొత్త ఇప్పుడు చెప్పాలి కెమెరాలు పెట్టి ఇవన్నీ మళ్ళా ఎంత
లేదు,
రెండు ఫస్ట్ కొడతాడక్క ఏమని పెళ్లి గిల్లి మాట్లాడితే
ఆమె. అందుకే నిన్న నుండి నేను లాస్ట్ వీడియో కొట్టాలనుకుంటా లాస్ట్ వీడియో కొట్టాలనుకుంటున్నా అన్నది. ఇప్పుడు మాట్లాడుతున్నాను.
ఇదే లాస్ట్ వీడియో నా జీవితంలో అనుకుంటున్నా నేను.
అది మీ అన్నతో మాట్లాడుకో, నాతో.
అది కూడా ఇది గల్లీ పోరీస్లోనే వాడాలని అనుకుంటున్నా, ఎందుకంటే నేను వచ్చిన స్టార్టింగ్లో స్టార్టింగ్ వీడియో గల్లీ పోరీస్ కాబట్టి. So first and last video గల్లీ పోరీస్లో పెడితే కొంచెం అప్పుడైనా నేను కొంచెం హ్యాపీగా ఉంటా అని చెప్పి అట్లా ఫిక్స్ అయినా. నిజంగానే జోకులు కాదు, నేను సీరియస్గా చెప్తున్నా. నాకు చెయ్యి, నాకు ఏడుపు వస్తుంది కానీ ఏడ్చి ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టి ఎందుకు అవన్నీ అని చెప్పి.
మీ డాడీ నెంబర్ నా దగ్గర ఉంది, ఫోన్ చేయాలి. నాకు ఎంత ఎందుకంటే పిచ్చి పిచ్చి చేస్తారు అంత చిరాగ్గా. ఏ వీడియోలలో మొన్ననే పర్సనల్గా ఏం పెట్టొద్దు, పబ్లిక్లో ఏం పెట్టొద్దు, పర్సనల్ లైఫ్ గురించి
పట్టుకోమమ్మా. అరే
అవును ఇది లాస్ట్, ఇది లాస్ట్.
చెప్పినాడు మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు నేను కనిపించను పబ్లిక్లో ఎలాగో. ఇప్పుడు పెళ్ళైతే ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయనియ్యరు.
కథలు నేను అప్పుడు ఏం చేయలేదు.
నేను అప్పటి నుంచి తెలుసు తెలుసా, ఎందుకు అట్లా ఫేక్ ఫేక్ అని అంటున్నావు, పిచ్చా నీకేమన్నా?
నేను ఫేక్ అంటలేనే. నాకు నీకు ఇష్టమేనా పెళ్లి చేసుకోవడం?
అవును ఇష్టమే బరాబర్. ఇన్ని రోజులు ఒక్కదాని నుండి ఎర్రిపుక్ దాని లెక్క ఏం వీడియోలను కొట్టాలి నేను? నా లైఫ్ అయినా మంచిగా ఉండాలి కదా కనీసం. నేను ఆ రోజు నుంచి ఎవరికి మొహం చూపించకుండా పోతున్నా తెలుసా. మొన్న రిషన్ కాల్లో మాట్లాడినా నేను ఎంత ఏడ్చినా తెలుసా అన్న దగ్గర. అసలు ఆయన డైరెక్ట్ మొహం కూడా చూడలేకపోతున్నా. ఒక్కదాన్ని ఎన్ని రోజులు ఉండాలి వాడు రాకుండా చెప్పవా నాకు? నేను కూడా ఒక మనిషినే కదా, నాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదా.
ఇప్పుడు ఏంది అసలు ఏం చెప్తున్నావు నాకు అర్థమైతలేదు.
నేను నిజంగా నేను ఎందుకు యాక్సెప్ట్ చేసినా తెలుసా, ఎలాగో జీవితం అంతా మొడగుడిచిపోయింది, ఏ రోజు హ్యాపీగా ఉన్న రోజు లేదు ఒక నెల నుంచి. ఇప్పుడైనా పెళ్లి చేసుకుంటే మా డాడీ మాటిని అప్పుడైనా మంచిగా ఉంటానేమో అని అనిపిస్తుంది నాకు.
పెళ్లి చేసుకుంటే ఇంకా నరకం అనుభవిస్తావు,
ఏం కాదన్న, ఈ
అసలు
ఇంకా నరకం
నరకం కన్నా
ఇట్లున్నప్పుడే
అనుభవిస్తావు.
జీవితం అంతా నాశనం అవుతుంది.
ఈ నరకం కన్నా ఆ
పెళ్ళైన ఆమె చెప్తుంది
మేము మేము
నరకడమే చాలా మంచిగా ఉంటుంది.
జీవితం అంతా, పెళ్ళైన ఆమె చెప్తుంది జీవితం
ఎక్స్పీరియన్స్ అక్క ఇగో
కాదక్క, మేము కష్టపడి
కష్ట- అక్క, ఇప్పుడు ఎంత కష్టం అంటే అసలు తిండికి కూడా పైసలు ఉండవు ఒక్కొక్క టైంకి.
ఇప్పుడు పెళ్లి వాళ్ళు ఉన్నోళ్ళు ఏం కాదు.
అమ్మా ఉన్నోడైనా సరే పని చేస్తేనే కదా పైసలు వచ్చేది. ఇప్పుడు అంటే ఇప్పుడు మీ డాడీకి మీ మమ్మీకి నువ్వు పెడుతున్నావు, ఇప్పుడైతే నువ్వే పెడుతున్నావు, యూట్యూబ్ చేసుకుంటున్నావు కష్టపడుకుంటా.
అయినా ఇప్పుడు
ఒక్క నెల పెట్టలే ఉండొచ్చు ఆ సాయిగాడు వీడియోలు చేయనందుకు, కానీ నెక్స్ట్ నెల అయితే పెడతావు కదా మంచిగా.
కాదన్నా, ఇప్పుడు సాయిగాడు
ఈడున్నా పెడతావు. పెళ్లి గురించి ఆలోచించే థాట్ కూడా పెట్టుకోకు మైండ్ లో.
ఇప్పుడు సాయిగాడు లేకుండా నేను ఏం చేయాలి చెప్పావు మౌనిక? ఎన్ని రోజులు నేను ఒక్కదాన్ని ఉండాలి చెప్పు?
వదిలలుతోంది గాయమే కన్నీటి జ్ఞాపకమే.
నాకు విరక్తి ఉంటుందా? మా ఇంట్లో వాళ్ళు చూసుకుంటా నన్ను ఇంట్లోనే చూసుకుంటా బాధపడతారా వాళ్ళు కూడా?
మేము ఫోన్ చేయమా?
ఆ, చెయ్యి చేసుకో. నిజంగా నేను ప్రామిస్ చెప్తున్నా, నేను ఎందుకు ఇంత సీరియస్ గా మాట్లాడతా నీతోటి? పిచ్చా నీకేమన్నా? సోనా నన్ను అడుగు ఫోన్ చేసి కావాలంటే నేను లగేజ్ చదువుకున్నానా లేదా అని చెప్పి.
ఆమె ఇష్టం అక్క ఇక.
ఆయన కూడా ఆపితే ఆయనతో మాట్లాడతలేను జున్నక విషయం అని చెప్పి నేను ఏం చెప్పకుండా ఆన్సర్ చేయకుండా వచ్చేసిన తెలుసా.
ఆమె ఇష్టం అక్క.
ఇంకా ఇప్పుడు పోయి లగేజ్ తీసుకొని శంషాబాద్ పోవాలి, అందుకోసం కార్తీక్ అన్న రమ్మని చెప్పిన.
నేను వదులుతా కానీ రిషన్ అడుగుతా బేటా, అస్సలు మంచిగా ఉండదు.
అన్న తర్వాత మాట్లాడదాం అన్న, ఎందుకన్నా నువ్వు కూడా ఇట్లా చేస్తున్నావు?
వద్దు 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 బేటా.
ఓన్ డిసిషన్స్
రిషన్
నీ కాలు మొక్కుతా అన్న ప్లీజ్ అన్న,
తీసుకొని ఎర్రి పువ్వు డిసిషన్స్ అన్ని తీసుకుంటారు.
పిచ్చిదానివా సనమ్మా, అట్లా కాదురా. రిషన్
మీ అందరు
లాస్ట్
అడుగుతా,
కాలు మొక్కుతా
రేపు వీడియో
ఎందుకంటే పంపిస్తే
అన్న.
కొట్టుకోవాలి, పతిని వండుకోని చెప్పిన నిన్ను అసలు రమ్మని ఎవడు చెప్పి నాకు అర్థం కాదు.
నేను పోతున్నాను అంటే మళ్ళీ వీడియోలు అంటావేంది మోనికక్క?
ఇంటికి నేను మరి నాకు
నేను బాగుపడడం
లైఫ్ ఆగం
అట్లే చెప్పాలి కదా,
ఇష్టం లేదా నీకు చెప్పు?
బాగుపడడం ఇష్టం. ఎర్రి ఎన్- ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బాగుపడకపోతే మంచిగా ఉండట్టనే కదా మాకు కావాలి.
తొందర స్టెప్ తీసుకుని లైఫ్ అంతా ఆగం చేసుకుంటుంది.
ఈ టైంలో అన్ని ఇట్లాంటి ఎర్రి డిసిషన్స్ వస్తాయి, దూరంగా ఉంటే చూపించాలి.
ఏం కాదు, ఫస్ట్ కూడా అట్లనే చేసి
ఏ ఎవరైనా వేసే ఫస్ట్ పని బ్రేకప్ అయిందంటే వేరే నుండి చూపించాలి, నా సత్తా ఏందో చూపెట్టాలి అనే ఆ విజన్ మొత్తం తప్పులు చేస్తారు.
అంత లేదు అంత లేదు. నేను చేసేది మాత్రం కేవలం మా డాడీ కోసమే. అట్లా కూడా ఇన్ని రోజులు నేను చూసిన ఈ వ- ఈ విధానం కూడా నాకు నచ్చలేదు, నాకు ఉండాలని అనుకోవట్లేదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకోసమే చేసేసుకుంటున్నా. ఫిక్స్ అయిపో, నా పెళ్ళి అయిపోతుంది.
పెళ్ళి అయిపోతుంది అని అయితే నాకు మాట చెప్పక.
టెన్ డేస్ లో ఎంగేజ్మెంట్ అయిపోతుంది, దాని తర్వాత మళ్ళీ పెళ్ళి అయిపోతుంది,
ఆ మాట వింటుంటేనే కోపం వస్తుంది సనమ్మ. సనమ్మ నాకు కోపం వస్తుంది, ఆ మాట వింటుంటేనే కోపం వస్తుంది నాకు. ఇక్కడ పెళ్లి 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 అసలు పెళ్లి టాపిక్ చేయాలి. నేను రిషన్నకి అయితే చెప్పేసాక
సరే నువ్వు నీ ఇష్టం,
జనవరిలో అయిపోతుంది.
రిషన్నకి చెప్దాం అక్క, రిషన్నకి చెప్దాము ఫస్ట్, రిషన్నకి చెప్దాం.
ఏమన్నా మీ అమ్మ ఫోన్ చేయి, మీ అమ్మ
సరే నువ్వు
చెయ్యి, నీ దగ్గర నెంబర్ ఉంది కదా.
నువ్వు ఫోన్ చేయి. నా నా ఫోన్ ఉంది నీ దగ్గర, చేయొచ్చు కదా. నిజంగా నవ్వుతుంది, ప్రాంక్ అని అర్థమైంది. ఇప్పుడు ఫోన్ చేయాలి, అమ్మకి
ఫస్ట్
అయ్యి ఏడుస్తుందో నవ్వుతుందో నాకు అర్థమైతలేదు.
వీడియో ఫోన్ చేయాలి.
కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఇక్కడేమో నవ్వుతుంది.
ఆల్రెడీ సార్ లైఫ్ ముట్ట కూర్చుంది, నిజంగానే కూర్చిపోయింది. ఏడవాలా నవ్వాలా ఎలా ఏడుపు నవ్వులు అవుతుంది. ఏదో ఎక్స్పెరిమెంట్.
ఆ,
నేను అందుకే పొద్దున్న రావా ఈ రోజు రాకే షూట్లు కొట్టుకుందాం అని మంచిగా చెప్పిన, దుబ్బు పడుతుంది బయటికి వెళ్దామని చెప్పేసి.
ఆ.
ఎంత మంచిగా రెడీ
ఇది ప్రాంక్. వీడు
ప్లీజ్
నీకైనంత
ప్రాంకా?
దొరికింది ఛాన్స్ అని అని చెప్పేసి నాలాగా అయిపోతే నీ జీవితం అన్నట్టు పెళ్లి చేసుకోకు పెళ్లి ఏం ఏం
అవ్వాక మరి ఇందాక ఇట్లా చిన్న పోరన్నాక ఎంత స్మార్ట్ ఉంటా, ఎంత ఎంగా అవుతా నేను.
అబ్బా అరే ఇందాక ఒక అమ్మాయి పేరు చెప్పిండే, నా స్నాప్ లో ఉంటది అమ్మాయి పేరు బయటికి చెప్పను. ఆ పేరు చెప్పగా అని తిరిగి అదే అరే వద్దురా, అరే స్నాప్ తీసి ఆ స్నాప్ ఎప్పుడు చెక్ చేసిన ఆయన
నాకు తెలియదు తెలియదు ఎవరు అన్ని వస్తారు. చెప్పు చెప్పాక నాకేం తెలియదు.
సీత గీత సుజాత నిత్య సత్య సువర్ణ ప్రియ శ్రియ మాయ నీల మధుబ.
స్నాప్ చూడు చదువు నాకు ఏం చూడదు అక్క.
ఆయన ఫోన్ పాస్వర్డే తెలియద్దు ఆమెకి, ఫోన్ పాస్వర్డే తెలియదు.
అలాంటి చూపెట్టాడు ఇలాంటి అమ్మో పోర ఇద్దరు పొరలను పెట్టిండు చేతిలో, ఒకటి కడుపులో ఉన్నాడు, ఒకటి బయట ఉన్నాడు.
ఓ ఇన్స్టా ఏం తెలియదు అక్క, మంచిది అక్క స్వామి.
ఈయన మాత్రం బయట ఇంకో పొరలు.
ఈయన మాత్రం బయట మంచి మంచి వచ్చాడు.
ఏం లేదు స్వామి, ఏం లేదు.
అమ్మో పెళ్ళి
ఈయన ఎట్లా రియాక్ట్ అవుతుండే, వద్దు సరమ్మా ప్లీజ్ సరమ్మా నాకు కొట్టబుద్ధి అవుతుంది అని అంటాడు.
సడన్
మళ్ళీ కోపం అక్క, నాకు ఎంత కోపం వస్తుంది అసలు పెళ్ళి అనే టాపిక్ చోలేదు వినిపిస్తే భయం అవుతుంటుంది నాకు, వాళ్ళ జీతాలు ఏదో నాశనం అవుతాయా అని.
ఎందుకంటే మొన్న ఒక అమ్మాయిని లవ్ చేసిండంట, ఆ అమ్మాయి పెళ్ళి అన్నదంట.
ఆ అవునవును, ఆ పెళ్లి చేసుకున్నా అనమాట నేను. ఇంకో పెళ్లి కూడా చేసుకున్నా ఇప్పుడు.
సంజన ఏమన్నా సంజన
ఈమె ఈమె సెకండ్ పెళ్ళి అని నాకు. ఫస్ట్ కూడా నాకు ఒక పెళ్ళి అయింది, చెప్పాక అది కూడా చెప్పు. ఫస్ట్ కూడా నాకు పెళ్ళి.
కాదు కాదు సంజన ఫస్ట్ వైఫే, బట్ ఇంకొక అమ్మాయి కూడా ఇటు సంజన సంజన ఏమన్నా డెలివరీ అయినాక చూసుకుందాం ఇలాంటివి ఏమంటే నా ఫస్ట్
ఏ లే అక్క, సంజన సంజన కన్నా ముందు ఇంకో పెళ్ళి అయింది నాకు.
బాగుందా
సీమంత ఫంక్షన్ చేసినాక పెళ్లి సంబంధం చూడన్నారు.
నిజంగా? అట్లా మా అయ్య పెళ్లి సంబంధం చేసేసుకుంటుంది పోయి ప్రశాంతంగా.
ఓ అమ్మ తల్లి, దండం పెడతా పెళ్లి పెళ్లి మాట నాకు ఇవ్వద్దు.
ఈ ఈ వీడియో చూసి దాన్ని నిజంగా నీకు పెళ్లి చేస్తాను అంట వాడు.
ఆంటీ ఆంటీ ఫోన్ చేస్తావు, ఆంటీ ఫోన్ చేస్తావు.
ఓ వద్దే వస్తాయి ప్లీజ్, వద్దే అమ్మ, వద్దు వద్దు వద్దు
ఆంటీ
షాదీ షాదీ కర్నా ఆంటీ సనకు
వద్దే వద్దే వద్దే, నిజంగా చేస్తుంది మా అమ్మ, నీకు తెలియదు మా అమ్మ గురించి.
ఒక్కసారి అమ్మ ఫోన్ చేయరా చేయదు కానీ ఒకసారి మా క్యావా మనకు అచ్చ
వద్దు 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 వద్దు.
కాదు కాదు ఆంటీ, సనకు షాదీ కరో ఆంటీ అను.
అప్పుడు ఏమంటది, ఇప్పటికే దాని లైఫ్ మొత్తం మా అమ్మ బుద్ధి మాట్లాడుతుంది, ఇప్పటికే దాని లైఫ్ మొత్తం మొడగుడిచిపోయి మళ్ళీ ఏం చేసుకుంటుంది అంట అని చెప్తుంది.
మొత్తం మొట్ట ఉడిపేసేయాలమ్మ చాలు సనని గుడపడానికి అని ఒకసారి చేయొచ్చు ఆంటీ వయసు కూడా పబ్లిక్ ఇన్కమ్
వద్దు వద్దు, ఇగో డుగాడు వీడు.
ఎందుకు ఇట్లా చేస్తారు గాయస్. సో ఈ మీద ఎక్స్పెరిమెంట్ చేసినట్ట. సో గాయస్ నాకు సంబంధం లేదు, సనా పెళ్ళి తమ్నేలు ఇస్తాం, సనా తమ్నేలు
సనా పెళ్ళి వాళ్ళ బావతో పేరు చెప్పాలా పెట్టు.
దండగే బ్రో.
వాడు ఖుషి అయిపోతుండేమో చూసి.
అలా బావా అలా బావా నిజం పేరు నిజంగా అలా బావా ఫ్యూచర్లో హస్బెండ్ కూడా
I love you.
అయ్యా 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 అయ్యా, ఏ నువ్వేడికి పోతున్నావు బే?
ఎత్తుకుంటుంది పాపం, దానికి కూడా ఫ్యూచర్ కావాలి కదా, అని చూసుకుంటుంది, సపోర్ట్ చేస్తాం.
లేదు లేదు, దేనికి లేదు. సైబాస్ అనేది మా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో అందుకోసం I love you అని చెప్పిన వాడికి కట్ చేసి పంపిస్తా.
అరే ఆడి బాధ అయినా చేసుకో అయిపోతుంది, అవసరం లేదు. వాడు పెద్ద లోపల ముసలిదాన్ని అయిపో, వాడు పెద్ద లోపల ముసలిది అయిపోతుంది.
ఎన్ని ఎంత ఎన్ని లక్షలు కట్నం వాళ్ళు చెప్తాను కాదాక, ఎన్ని లక్షలు కట్నం వాళ్ళు అడగాక ఇచ్చేస్తా.
నాకు పాప పుట్టింది అనుకో నీకు చేసేస్తా, సరేనా?
వద్దు అప్పుడు అప్పుడు.
ఓకేనా? డీల్ ఓకేనా?
So guys, video like, share, comment and subscribe to Gully Poris.